Mellachervu gitthalu YouTube channel. Tenali గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి ఈరోజు. ఆ న్యూ కేటగిరీ విభాగం వచ్చిన జత అండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో రైతు వారి మాటలో తెలుసుకుందామండి. అన్న, ఎక్కడి నుండి వచ్చారన్న?
రాములవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం.
ప్రకాశం జిల్లా. ఓనర్ గారి పేరన్నా?
పొద్దుటూరు కాశీ.
ఫ్రెండ్స్, పొద్దుటూరు కాసిం గారి బుల్స్, పొద్దుటూరు గ్రామం,
గాలిబు. పొద్దుటూరు కాశీ, కాశీ బుల్స్ గాలిబు.
పొద్దుటూరు కాసిం బుల్స్ గాలీబు, పొద్దుటూరు గ్రామం.
పొద్దుటూరు ఇంటి పేరు.
పొద్దుటూరు ఇంటి పేరా? ఊరు పేరు?
రాములవీడు.
రామలవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి నుంచి అక్కడి నుంచి వచ్చాయండి. ఈరోజు తెనాలి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇది. ఇంతకుముందు ఎక్కడ ఆడారు?
ఇంతకుముందు తిప్పాయపాలెం.
ఫ్రెండ్స్, ఒకసారి రైతు వారు మాట్లాడిందాం. ఎక్కడ ఆడారండి?
ఇది మూడో పందెం. తిప్పాయపాలెం ఒకటి, వెలుగొండ, ఇక్కడ.
వెలుగొండ. ఇక్కడ వెలుగొండలో ఏ ప్లేస్ వచ్చిందండి?
వెలుగొండ ప్లేస్.
ఓకే, తిప్పాయపాలెంలో?